ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రైతులకు సంబంధించి చంద్రబాబు ఇచ్చిన హామీ ఆవిరిగానే మిగిలినట్టుగానే తెలుస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించి annadata sukhibhava, గతంలో దీన్ని రైతు భరోసా పేరుతో పిలిచేవారనమాట. ఇప్పుడు annadata sukhibhava పేరుతో అయితే పిలుస్తున్నారు. అయితే annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులు ఇంకా విడుదల చేయబోవడానికి గల కారణం ఏంటని చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకటైతే తెలియజేస్తూ ఉందన్నమాట. గతంలో రైతు భరోసా పథకం ఏదైతే ఉందో అందులో అనర్హులకి కూడా చాలామందికి అయితే ఇచ్చారని చెప్పేసి, సో అందువల్ల అర్హత గల రైతులకు మాత్రమే ఇచ్చేందుకు ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే రైతుల దగ్గర అందరి దగ్గర కూడా పంటకు సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అయితే అన్నీ చేయించుకోవడం అయితే జరిగింది. వాస్తవంగా వేసిన పంటకి అదేవిధంగా రైతులు ఈకేవైసీ చేయించుకున్న పంటకి ఏమన్నా తేడా ఉందా అనేది కూడా లోటుపాట్లు అయితే గమనించారనమాట. అయితే ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే వచ్చే ఏడాది మాత్రమే వచ్చే ఏడాది మాత్రమే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయించినప్పుడు నిధులు కేటాయించి విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అప్పటి వరకు బడ్జెట్ అయితే కేటాయించలేదు కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇప్పట్లో డబ్బులు అయితే విడుదల చేయలేమని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విషయం రైతులందరికీ తెలియాలి కాబట్టి వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అండి. ఎవరైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి.